వేపాడ మండలంలో మండల పార్టీ అధ్యక్షులు గొంప వెంకటరావు ఆధ్వర్యంలో ఘనంగా ఎంపీ శ్రీ భరత్ 36వ పుట్టినరోజు వేడుకలు. ఈ రోజు అనగా మంగళవారం శృంగవరపుకోట నియోజకవర్గం వేపాడ మండల కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు మతుకుమిల్లి శ్రీభరత్ పుట్టినరోజు వేడుకలు మండల పార్టీ అధ్యక్షులు గొంప వెంకటరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం స్థానిక నాయకులందరితో కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు భరత్ కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
వచ్చానండి, వ్యాపారం వచ్చేయండి.
మన ఎమ్మెల్యే గారి నాయకత్వం.